అందరికీ నమస్కారం అండి. శుక్రవారం రోజు మనం లక్ష్మీదేవిని ఎలా పూజించాలి, మనం ఇంట్లో పూజ ఏ విధంగా చేసుకోవాలి, ఎర్రటి రెక్క మందారాలతో మనం ఇంట్లో పూజ చేసుకున్నట్లయితే మన ఆర్థిక ఇబ్బందులు అనేది చాలా వరకు తగ్గిపోతాయండి. అందుకోసం ప్రతి ఒక్కళ్ళు కూడా శుక్రవారం రోజు ఎర్రటి రెక్క మందారాలతో లక్ష్మీదేవిని పూజించి తప్పకుండా ఈ నియమాలను పాటించండి. మీకు కూడా లక్ష్మీ కటాక్షం అనేది కలుగుతుంది. ఈ వీడియో చూసే ముందుగా మీలో ఎవరైనా మొదటిసారిగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్లో పూజలకి సంబంధించిన వీడియోస్ ఉన్నాయండి. మీకు కనుక ఇంట్రెస్ట్ ఉంటే ఒకసారి మన ఛానల్ని చెక్ చేయండి. వీడియోస్ నచ్చితేనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మనలో ప్రతి ఒక్కళ్ళు కూడా డబ్బులు సంపాదించాలని, ఆ లక్ష్మీదేవి కటాక్షం మనపై ఉండాలని ఎన్నో పూజలు వ్రతాలు చేస్తూ ఉంటాము. కానీ అందరికీ డబ్బులు అనేది అంత సులువుగా లభించవు. ఉదాహరణకి చూసుకుంటే గాలిలో దీపం పెట్టి దేవుడా నువ్వే గాలిలో దీపం ఆరకుండా చూసుకోవాలి అని ఆ దేవుణ్ణి ప్రార్థిస్తే ఏమి లాభం ఉంటుందండి? మన మానవ ప్రయత్నం అనేది చేయకుండా ఊరికే దేవుడికి నమస్కారం చేస్తే సరిపోదు కదా. మనకి తగ్గ ప్రయత్నం అనేది చేస్తూ ఉంటే ఆ దేవుడు కూడా ఏదో ఒక రోజు మన ప్రయత్నాన్ని చూసి ఎంతో చక్కగా మనకి కావలసిన అవకాశాన్ని అందిస్తారు. అందుకోసం శుక్రవారం రోజు లక్ష్మీ కటాక్షం కోసం మనం కొన్ని నియమాలను పాటిస్తూ ఈ విధంగా లక్ష్మీ పూజ చేసుకుంటే మనకి ఏదో ఒక రోజు లక్ష్మీ కటాక్షం కలుగుతుందండి. లక్ష్మీ కటాక్షం మనకి కలగాలంటే ముఖ్యంగా మనం శుభ్రత అనేది పాటించాలి. ఏ ఇంట్లో అయితే శుభ్రత ఉంటుందో ఆ ఇంట్లోనే లక్ష్మీదేవి ఉండటానికి ఇష్టపడుతుంది. కాబట్టి ప్రతిరోజు కూడా చక్కగా మనం ఇంటిని శుభ్రంగా ఉంచుకోవాలి. అలానే ప్రతి శుక్రవారం రోజు ఈశాన్య మూలలో ఈ విధంగా రాగి చెంబుతో నీటిని పెట్టినా కూడా మనకి లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. దీనికి సంబంధించిన పూర్తి వీడియో కావాలంటే మన ఛానల్లో ఉందండి, తప్పకుండా చెక్ చేయండి. అలానే ప్రతి శుక్రవారం రోజు గడపని ఈ విధంగా చక్కగా అందంగా అలంకరించుకోవాలి. ఎందుకంటే శుక్రవారం రోజు లక్ష్మీదేవికి ఇష్టమైన రోజు అని మనకి పురాణాలు తెలియచేస్తున్నాయి. కాబట్టి ప్రతి శుక్రవారం రోజు గడపని ఈ విధంగా అందంగా అలంకరించుకోవాలి. ఎందుకంటే ఈ సింహద్వారం గుండానే మన ఇంట్లోకి లక్ష్మీదేవి ప్రవేశిస్తుంది. కాబట్టి ప్రతి శుక్రవారం రోజు ఈ విధంగా మన గడపని అందంగా అలంకరించాలి. అలానే శుక్రవారం రోజు మనం దేవుడి పటాలను శుభ్రం చేసుకోకూడదండి. గురువారం రోజు సాయంత్రం పూట దేవుడి పటాలన్నింటినీ నీట్గా శుభ్రం చేసుకోవాలి. ఆ తర్వాత శుక్రవారం రోజు తలస్నానం చేసి చక్కగా గంధము కుంకుమతో ఈ విధంగా దేవుడి పటాలన్నింటికి చక్కగా బొట్లు అనేది పెట్టుకోవాలండి. అలానే మంగళవారం రోజు శుక్రవారం రోజు దేవుడి పటాలను శుభ్రం చేయకూడదండి. ఒకవేళ ఏదైనా అనుకోని పరిస్థితుల్లో మనము శుక్రవారం రోజు దేవుడి పటాలను శుభ్రం చేయాల్సి వస్తే శుభ్రం చేసిన నీటిని ఎట్టి పరిస్థితుల్లో కూడా మంగళవారం రోజు శుక్రవారం రోజు చెట్టులో పొయ్యకూడదండి. శుక్రవారము మంగళవారం శుభ్రం చేసుకుంటే తర్వాత రోజు అంటే బుధవారం రోజు కానీ శనివారం రోజు కానీ ఆ నీటిని ఏదైనా చెట్టులో పోయవచ్చు. దేవుడి పటాలని మనం దేవుడి మందిరంలో పెట్టేటప్పుడు నీట్గా ఈ విధంగా అంతా శుభ్రం చేసుకున్న తర్వాత మాత్రమే మనం దేవుడి పటాలని ఈ విధంగా పెట్టుకోవాలండి. అలానే నేలపై దేవుడి పటాలను పెట్టకూడదు. ఏదైనా ఒక న్యూస్ పేపర్ కానీ ఈ విధంగా ఒక క్లాతును కానీ పెట్టి చక్కగా ఈ విధంగా దేవుడి పటాలన్నింటినీ నీట్గా సర్దుకోవాలి. మనం పూజ చేసేటప్పుడు కూడా తప్పకుండా శుభ్రత అనేది పాటించాలండి. శుభ్రత లేని పూజ ఏమాత్రం కూడా పనికిరాదు. ఎలా పడితే అలా పూజ చేస్తే మనకి పూజ ఫలితం అనేది లభించదండి. ఎప్పుడూ కూడా పరిశుభ్రంగా మనసు ఎంతో ప్రశాంతంగా ఉంచుకొని మనం పూజ అనేది చేసుకుంటూ ఉండాలి. దేవుడి పటాలకి మనం బొట్లు పెట్టేటప్పుడు తప్పకుండా గంధము పసుపు రెండు కలిపి మాత్రమే మనం బొట్లు అనేది పెట్టుకోవాలి. లక్ష్మీదేవికి ఈ విధంగా ఎరుపు రంగు రెక్క మందారాలు అంటే చాలా ఇష్టమని మనకి పురాణాలు తెలియచేస్తున్నాయి. కాబట్టి ప్రతి శుక్రవారం కూడా లక్ష్మీదేవి కటాక్షం కోసం ఈ విధంగా ఎర్రటి రెక్క మందారాలతో తప్పకుండా లక్ష్మీదేవిని పూజిస్తే ఏదో ఒక రోజు మనకి లక్ష్మీ కటాక్షం అనేది కలుగుతుంది. దేవుడి పటాలకి పూలు పెట్టిన తర్వాత చక్కగా ధూపం దీపం నైవేద్యాన్ని సమర్పించాలండి. ఇక్కడ మనము దీపం పెట్టేటప్పుడు తప్పకుండా నూనె పోసిన తర్వాత మాత్రమే ఒత్తు వేయాలి. అగ్గిపుల్లతో దీపారాధన అనేది చేయకూడదు. ఈ విధంగా ఏకహారతితో కానీ అగర్బత్తితో కానీ మనం దీపం అనేది వెలిగించుకోవాలి. అలానే మనం దేవుడి మందిరంలో తప్పకుండా పసుపు కుంకుమ అనేది ఉంచుకోవాలి. దీపం పెట్టేటప్పుడు దీపం కింద తమలపాకు కానీ ఈ విధంగా ఒక ప్లేటు కానీ పెట్టాలండి. తమలపాకు కానీ ప్లేటు కానీ లేకుండా దీపం అనేది నేలపై పెడితే దీపాన్ని మనం అగౌరవపరిచినట్లు అవుతుంది. అలానే దీపపు కుందులో తడి అనేది లేకుండా నీట్గా శుభ్రం చేసుకున్న తర్వాత మాత్రమే మనం దీపం అనేది వెలిగించుకోవాలి. అలానే శుక్రవారం రోజు మనం ఈ విధంగా పూజ చేసేటప్పుడు తప్పకుండా కాళ్ళ నిండా పసుపు పూసుకొని చేతికి మట్టి గాజులు ధరించి నుదుటిన కుంకుమ పెట్టుకొని చక్కగా పూజ అనేది చేసుకోవాలి. అలానే తలలో కూడా పూలని పెట్టుకున్న తర్వాత మనం చక్కగా ఈ విధంగా కూర్చొని చక్కగా పూజ అనేది చేసుకోవాలి. దీపం వెలిగించిన తర్వాత దీపానికి గంధము కుంకుమతో బొట్లు పెట్టుకొని పూలని కూడా సమర్పించాలి. ఆ తర్వాత కొబ్బరికాయ ఈ విధంగా నివేదన చేసుకోవాలి. చూశారు కదండి, ఈ విధంగా మనము చక్కగా మన పూజా మందిరంలో పూజ చేసుకుంటే తప్పకుండా మనకి లక్ష్మీ కటాక్షం అనేది కలుగుతుంది. ఈ విధంగా మనం పూజ చేసుకుంటూ ఓం శ్రీ మహాలక్ష్మి అయి నమః అనే మంత్రాన్ని 108 సార్లు మనసులో ధ్యానించుకుంటూ చక్కగా పూజ అనేది చేసుకోవాలండి. ఈ విధంగా ప్రతి శుక్రవారం రోజు ధూపం దీపం నైవేద్యాన్ని సమర్పించి మనం పూజ చేసుకున్నట్లయితే తప్పకుండా మనకి లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. మన ఆర్థిక ఇబ్బంది కూడా చాలా వరకు మెరుగుపడుతుంది. మనం ఇంట్లో కూడా నిత్యం ఈ విధంగా ఉదయము సాయంత్రం చక్కగా దీపారాధన చేసుకుంటే మన ఇంట్లోకి ఎలాంటి నెగిటివ్ ఎనర్జీ అనేది ప్రవేశించదు. మన ఇల్లు కూడా ఎప్పుడు ప్రశాంతంగా ఉంటుంది. అందుకోసం ప్రతి ఒక్కళ్ళు కూడా నిత్య దీపారాధన చేసుకోవాలి. అలానే ఉదయము సాయంత్రం కూడా చక్కగా స్వామివారి ముందు ఈ విధంగా దీపం పెట్టడం వల్ల మనకి మానసిక ప్రశాంతత కూడా లభిస్తుంది. ఈ విధంగా స్వామివారికి ధూపం, దీపం, నైవేద్యాన్ని సమర్పించిన తర్వాత చక్కగా హారతి అనేది ఇవ్వాలి. ఈ విధంగా చక్కగా హారతి ఇచ్చిన తర్వాత హారతి పళ్ళెం పైన 2 చుక్కలు నీటిని చల్లి హారతిని మనం కళ్ళకి అద్దుకోవాలి. ఆ తర్వాత చక్కగా ఈ విధంగా